Hello friends, welcome to my channel. నేను మీ yerravaram kodalni. ఈ రోజు వీడియోలో తిరుమలలో మంచి డీప్ ఫారెస్ట్ ఉన్న జపాలి ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. ఈ టెంపుల్ ని ఎవ్వరు మిస్ అవ్వకుండా చూడండి, అత్యంత అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ టెంపుల్ తిరుమల నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. అందరూ చూడవలసిన ప్రదేశం ఇదైతే. జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ కి వెళ్ళడానికి తిరుపతి నుంచి అయితే బస్సు ఉంటుంది. రావడానికి వెళ్ళడానికి కూడా టికెట్ అయితే తీసేసుకుంటారు. ఎంట్రీ నుంచి అలా కాస్త లోపలికి వెళ్తే కీరా, మ్యాంగో, కల్పమిచ్చిరి, మజ్జిగ అన్ని అందుబాటులో ఉన్నాయి. నేనున్న ప్లేస్ లో ఏదో భూకంపం వచ్చింది అనుకుంటారో, కెమెరా అటు ఇటు ఊగుతుంది కదా, కాస్త డౌట్ అయితే రావచ్చు మీకు. కానీ అక్కడ ఏ భూకంపం రాలేదు. రాత్రి తిరుపతిలో దర్శనం, ఉదయం తిరుపతిలో షాపింగ్, మధ్యాహ్నం ఏమో రామకృష్ణ స్వామి కొండ అయితే ఎక్కాం. ఇక సాయంత్రం అయ్యేసరికి జపాలాంజనేయ స్వామి దర్శనం చేసుకోవాలని చెప్పేసి వచ్చాను కాబట్టి ఇంకేముందండి, ఎనర్జీ కాస్త అయిపోయింది. చేసేదేమీ లేక ఇక్కడ అందుబాటులో ఉన్న మజ్జిగ అయితే తాగాను. స్టామినా వేరే లెవెల్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూస్తే అన్ని ఇల్లు మీద ఇల్లు కట్టేశారు. ఏంటనుకుంటున్నారా? రాళ్ల మీద రాళ్ళండి బాబు, తెక్కట్టేశారు. దారి పొడుగానే ఏ ఉన్నాయి. ఈసారి కెమెరా పట్టుకుని జాగ్రత్తగా అయితే నడిచేద్దాం. మరి ఆంజనేయ స్వామిని చూడాలన్న కోరికతో మొత్తం మీద ఎనర్జీ అయితే వచ్చేసింది నాకు. ఏంటి నాలో నేనే ఏదో మాట్లాడేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ మాట్లాడుతుంటే నాకు నిజంగా ఆవేశం అయితే వచ్చింది. మీరు చూస్తే నవ్వుతారని చెప్పేసి వాయిస్ మ్యూట్ లో పెట్టేశాను. నా పక్కన చూసారా, కనీసం చెట్ల మీద కూడా రాళ్ల మీద రాళ్ళు పెట్టేశారు. చెట్టు మీద ఇల్లు కడదామని కోరికేమో ఒకరికి. మీలో ఎవరైనా తిరుపతిలో మంచి డీప్ ఫారెస్ట్ ఉన్న ప్లేస్ చూడాలంటే జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వచ్చేయాల్సింది. వస్తే వచ్చారు కానీ చేతిలో కొబ్బరి పెచ్చులు కర్రలో మటుకి తేకండి. ఎందుకంటారా, నడక మార్గం అయితే చాలా బాగుంది, చుట్టూ చూడడానికి ఇంకా బాగుంది. కానీ కోతులైతే ఇక్కడికి వచ్చి మనుషుల కన్నా ఎక్కువ సంఖ్యలో అయితే ఉన్నాయి. అందుకే చేతిలో కొబ్బరి చిప్పున్నా కర్రున్నా మన పని అయిపోయినట్టే. అందుకే నేను పట్టుకెళ్ళాను కాబట్టి కొబ్బరి చిప్ప ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఎవ్వరు కూడా పట్టుకెళ్ళకండి. ఖాళీ చేతులతో వెళ్ళండి, అక్కడ అన్ని దొరికితే దర్శనం చక్కగా చేసుకునండి. శ్రీ ఆంజనేయులు చూడండి ఎక్కడికక్కడ ఎంత క్యూట్ గా కూర్చున్నాయో. ఎవరైనా ఏమన్నా తెస్తే దాడి చేద్దామని చూస్తున్నాయి. మా చేతిలో అయితే నిజంగా అట్టుపళ్ళు ఉన్నాయి. ఆ అట్టుపండు మేమే ఇచ్చేసాం. రామకృష్ణ తీర్థానికి వెళ్ళా అన్నాం కదా, అక్కడ దర్శనం చేసుకుని తెచ్చుకున్న అట్టిపండు అయితే ఆ కోతికైతే ఇచ్చేసాను. ఇక కాస్త అలా ముందుకు వెళ్ళిపోదాం. నడిచే కొలది నడక మార్గం అయితే చాలా ఎక్కువ ఉంది. నడవలసిన మార్గం నాకు తెలిసి 1 కిలోమీటర్ అయితే నడిచాము మేము. బ్యాంబో ట్రీ బొంగు కర్రలు చూడండి ఎంత పెద్దగా ఎంత పెద్దవి ఉన్నాయో. ఒక్కో చెట్టుకి కనీసం 200 బొంగు కర్రలైనా ఉండుంటాయి. ఫస్ట్ ఏమో రాళ్లతో ఉంది నేలంతా, ఒక 10 మినిట్స్ నడిచాం. తర్వాత ఏమో మొత్తం చెట్లు అటువైపు ఇటువైపు, కాస్త ముందుకెళ్తే మొత్తం బొంగు కర్రలు. మా వారు ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ చూడగానే ఇంకా ఆగట్లేదు ఎక్కడ కూడా, చాలా స్పీడ్ గా అయితే నడిచేస్తున్నారు. టెంపుల్ అయితే వచ్చేసింది. ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందాం అని చెప్పేసి నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నేను 5 ఇయర్స్ బట్టి నుంచి తిరుపతి వస్తున్నాను, కానీ ఒక్కసారి కూడా జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్ళడం. ప్రతిసారి రావడానికి వెళ్ళడానికి రిజర్వేషన్ టికెట్లు బుక్ చేసేయడం వల్ల ఈ స్వామి దర్శనం అయితే ఇప్పటి వరకు అవ్వలేదు. ఇప్పుడైతే గుడి లోపలికి ఎంటర్ అయిపోదాం.
ఇదైతే స్వయంభుగా వెలిసిన విఘ్నేశ్వరుని విగ్రహం, ఎవరు పెట్టింది కాదండి. ఇక్కడ ఉడతలైతే చాలా బాగుంటాయి, చాలా పెద్దగా కూడా ఉంటాయి. జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్లో చూడవలసిన అత్యంత అద్భుతమైన ఉడత ఇదే అండి. చాలా బాగుంటాయి. 2-3 అయితే ఉన్నాయి. ప్రతి చెట్టు మీద కొబ్బరి పెచ్చులు తీసుకుని తింటూ ఉన్నాయి. మేము కూడా కొబ్బరి పెచ్చు ఇచ్చాం, అది కూడా తీసుకుని తింటూ ఉంది. ప్రతిదీ తీసుకోవడం, పైకి వెళ్ళిపోయి తినడం. చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో ఉడతలైతే చాలా బాగున్నాయి. ఇక అయితే ఈ కోనేరుని రామగుంటం అని అంటారు. రావణాసురుడి సంహారం అయిపోయిన తర్వాత రాముడు సీత అయితే తీర్థయాత్రలకు బయలుదేరిన సమయంలో ఇక్కడైతే స్నానం చేసేవారంట. దీన్ని రామగుంటం అని అంటారు. దీనికి బ్యాక్ సైడ్ సీతగుంటం కూడా ఉంది, సీతమ్మ వారి స్నానం చేసే నది. నేను సీతమ్మ వారి స్నానం చేసే కోనేరు కూడా మీ అందరికీ తప్పకుండా చూపిస్తాను. ఇదేనండి సీతమ్మ వారి స్నానం చేసిన కోనేరు. మేము ఆల్రెడీ రామకృష్ణ తీర్థానికి వెళ్ళి అక్కడైతే స్నానం ఆచరించాం కాబట్టి ఇక్కడైతే ప్రెసెంట్ నీళ్ళు తీసుకొని నెత్తి మీద అయితే జల్లుకుంటున్నాను. అంటే స్నానం చేసినట్టు అవుతుందని మా పెద్దవాళ్ళు అయితే చెప్పారు. ఇలా చేస్తే కాళ్ళు కడుక్కుని నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే సకల పాపాలు హరిస్తాయని ఇక్కడ వారి నమ్మకం కూడాని. ఈ కోనేరు అనేది బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది, గుడికి బ్యాక్ సైడ్. ఇక్కడికి రావడానికి కూడా రూట్ కూడా చాలా దారుణంగా అయితే ఉంటుంది, ఎక్కడికక్కడ ఓడలతో ఉంటుంది. మేము వచ్చే సమయానికైతే ఇక్కడ ఎవ్వరూ లేరు. చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతేని. పక్షులు కూడా ఇక్కడ చాలా సౌండ్ చేస్తూ ఉన్నాయి. చాలా ప్రశాంతంగా అనిపించింది మనసుకు అయితే. కీచ్ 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 అని అరుస్తున్నాయి అక్కడ. నేను అదే చెప్తున్నాను. సో నేను నడుస్తూ మాట్లాడడం వల్ల కాస్త ఆవేశం రావడం వల్ల వాయిస్ అయితే న్యూ. జపాల ఆంజనేయ స్వామి ప్రసాదాలు, జపాల ఆంజనేయ స్వామి కుంకుమ బొట్టు అన్ని ఇక్కడ తీసుకోవచ్చు. ఈ టెంపుల్ అయితే రెండు కొండలమయ్యాన్ని ఉంటుంది, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ టెంపుల్ హిస్టరీ గురించి తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఈ గుడి స్థల పురాణం ప్రకారం మహావిష్ణువు రామ అవతారం దాల్చిన మహాశివుడు రామదూత హనుమాన్ ఆంజనేయ స్వామి అవతారంలో అవతరించుటకు మహాశివుడు నిశ్చయించుకున్నాడు. ఈ సమయంలో జపాలి అనే మహర్షి చేసిన తపస్సుకు మెచ్చి అవతరించిన స్వామి రాబోతున్న ఆంజనేయ స్వామి అవతారంలో దర్శనమిచ్చాడు. ఏ ప్రదేశంలో అయితే దర్శనమిచ్చాడో ఆ ప్రదేశంలోనే స్వయంభుగా ఆయన రూపం అయితే వెలిసింది. ఇక్కడ వెలిసారని చెప్పారు. అంటే ఆంజనేయ స్వామి అవతారం దాల్చక ముందే ఇక్కడ వెలిసారు అని చెప్పారు. జపాలి మహర్షి చేసిన తపస్సు వల్ల వెలిసారు కాబట్టి ఇక్కడ జపాలి అనే పేరుతో అయితే వచ్చింది. అందుకే ఇక్కడ ఆంజనేయ స్వామిని జపాలి ఆంజనేయ స్వామి అంటారు. ఇక్కడ మా వారైతే చూడండి ఆ ఉడతను మటుకి వదలలేదు, కొబ్బరి పెచ్చి తీసుకునే వరకుని మొత్తం. అదైతే దాని చేతిలో కొబ్బరి పెచ్చి అయితే ఉంది, అదైతే కంప్లీట్ గా తినేసిన తర్వాత మా వారి చేతిలో ఉన్న కొబ్బరి పెచ్చి అయితే కూడా తీసేసుకుంది. సరిగ్గా వీడియో అయితే క్లారిటీ లేదు, బ్యాక్ సైడ్ లైటింగ్ ఎక్కువ ఉండడం వల్ల. ఈ షాప్స్ లో అయితే మా పిల్లలకి ఆంజనేయ స్వామి తాడులు తీసుకుని మేము అదే తాడు తీసుకుని దర్శనం అయితే చేసుకున్నాం. పూజ చేసుకున్న వాళ్ళకి తమలపాకులు అయితే ఇస్తారు అండ్ ఆంజనేయ స్వామి బొట్టు కూడా ఇస్తారు.
మేమైతే తమలపాకులతో పూజ అయితే చేయించుకున్నాం. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. ఇక్కడ చాలా వరకు క్రౌడ్ తక్కువగానే ఉంటుంది కాబట్టి దర్శనం ప్రతి ఒక్కరికి ప్రశాంతంగానే జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఇవైతే ఇక్కడ కనిపిస్తున్న ఈ కోళ్ళు కారు కోళ్ళు, అడవి కోళ్ళు అంటారంట. మన కోళ్ళ మీద కాస్త ఎక్కువ ఎత్తున అయితే ఎగురుతాయట. ఇక మా దర్శనం అయ్యేసరికి అయితే 6:30 అలా అయింది. మేము వచ్చేసరికి అయితే 100 రూపీస్ ఎట్టి బస్ టికెట్ అయితే తీసుకున్నాం. ఈ టికెట్ మీదే రామకృష్ణ తీర్థానికి వెళ్ళాం, ఆకాశగంగా దగ్గరికి వెళ్ళాం అండ్ జపాల ఆంజనేయ స్వామి తీర్థానికి కూడా ఈ టికెట్ మీదే వెళ్ళడానికి రావడానికి కూడా అదే 100 రూపీస్ టికెట్ చూపిస్తేనే మన తిరుపతిలో అయితే దింపుతారు. వచ్చేటప్పుడు కాస్త అలా ముందుకెళ్తుంటే పుల్ల పుల్లగా మామిడికాయ ముక్కలు అయితే కనిపించాయి. అవి కూడా చక్కగా తినేసాం. ఎక్కడ చూడండి, ఇక్కడ బయట ఇటుకలు పెట్టారు. ఈ ఇటుకలతో కూడా ఇల్లు కట్టేశారు ఇక్కడ వాళ్ళు. అంటే ఇక్కడ వాళ్ళంటే చూడడానికి వచ్చిన భక్తులు అనుకుంటాను. జపాల ఆంజనేయ స్వామి నుంచి ఈ పక్క నుంచి పక్కకు వెళ్తే ఇందాక చూపించిన కోనేరుకి అయితే దారి అయితే ఉంటుంది. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks, bye.